చేయడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళి నువ్వు పరామర్శిస్తున్నావు. మీరు అదే దళితుడు చనిపోతే ఎక్కడ కూడా వాళ్ళ సంక్షేమం కోసం కానీ, వాళ్ళ అభివృద్ధి కోసం కానీ, వాళ్ళ కోసం కానీ ఎక్కడ మాట్లాడినటువంటి దాఖలాలు మీ వైసీపీ పార్టీలో లేవు. మీరు ఒక అధ్యక్షులుగా ఉండి నేరాలు చేసి ఘోరాలు చేసి జైలుకి వెళ్ళినటువంటి వారిని పరామర్శించడానికి మీరు జైలుకి వెళ్తుంటారు. అదే ఈరోజు దళితుల కోసం ఎక్కడ కూడా మీరు మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. చాలా సిగ్గుచేటు. మీకు ఒకటే తెలియజేస్తున్నాం, మీ వైసీపీ పార్టీలో తప్పులు చేసిన వాళ్ళు తప్ప ఎక్కడా కూడా ఈ విధంగా ఏదైతే దళితుల కోసం కానీ, గిరిజనుల కోసం కానీ, లేకపోతే బలుగు బలహీన వర్గాల కోసం కానీ ఎక్కడ మాట్లాడిన దాఖలాలు ఎక్కడ మీ వైసీపీ పార్టీలు ఎక్కడ కనిపించట్లేదు. కేవలం ఏదైతే దేశద్రోహులు, అలాగే దేశం కోసం ఈరోజు ఎన్నో అక్రమాలు చేసినటువంటి వారిని సపోర్ట్ చేస్తూ మీరు ముందుకు వెళ్తున్నారు. మీకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీరు ఎక్కడా కూడా పులుపు చచ్చినా చింత చావదన్నట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే విధంగా ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి అభివృద్ధి కోసం, అలాగే దళితుల కోసం పట్టించుకున్నటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ అని మేము గర్వంగా తెలియజేస్తున్నాం. అలాగే ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలందరూ కూడా తప్పకుండా మిమ్మల్ని ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు ప్రతిపక్షంలోనే కూర్చో, ప్రతిపక్ష హోదా కూడా ఈరోజు మీకు లేనటువంటి పరిస్థితి. దీన్ని కూడా లేకోకుండా ప్రజలందరూ కూడా మీ పదవులన్నీ కూడా పీకి మిమ్మల్ని పక్కన పెట్టే రోజు దగ్గర పడిందని మిమ్మల్ని హెచ్చరిస్తూ జాగ్రత్తగా ఉండాలని ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ చూస్తున్నారు. తప్పకుండా మీకు బుద్ధి చెప్పే రోజులు బుద్ధి చెప్పారు. మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ ఎలక్షన్స్ మళ్ళీ మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుందని మీకు మరొకసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.